హెచ్ఎల్టీ పేరుతో కాంగ్రెస్ సర్కార్ కోట్ల రూపాయల అవినీతికి పాల్పడుతుందంటూ బీజేపీ చీఫ్ రామచంద్రరావుకు మంత్రి శ్రీధర్బాబు కౌంటర్ ఇచ్చారు. ప్రభుత్వ పాలసీని అడ్డుకోవాలని బీజేపీ బీఆర్ఎస్ తో కలిసి డ్రామాలాడుతుందని విమర్శలు చేశారు. గతంలో కన్వర్షన్ ఛార్జీ పెట్టి భూములు ధారాదత్తం చేసింది బీఆర్ఎస్ ప్రభుత్వమేనన్న శ్రీధర్బాబు, అప్పుడు మౌనంగా ఉన్న బీజేపీ ఇప్పుడెందుకు కాంగ్రెస్ సర్కార్పై విమర్శలు చేస్తుందని దుయ్యబట్టారు.
అది రియల్ ఎస్టేట్లో ఒక సంస్థలకు దారాదత్తం చేసేటటువంటి ఒక ప్రయత్నం. దాదాపు 9,000 ఎకరాల పైగా ఈరోజు ఒక రియల్ ఎస్టేట్ కింద మార్చి కోట్లాది లక్షలాది కోట్లాది రూపాయలు ఈరోజు ప్రభుత్వము అందులో కుంభకోణం జరిగేటటువంటి ఒక అవకాశాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంది.
ఇప్పుడు ఓ పక్కన టీఆర్ఎస్, బీజేపీ ఇద్దరు మాట్లాడుకొని ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వం తీసుకొస్తున్న మంచి పాలసీలను ఎట్టి పరిస్థితుల్లో అడ్డుకోవాలని ఇద్దరు కలిసి ఈరోజు ఆడుతా ఉన్న నాటకం ఇది. ఈరోజు టీఆర్ఎస్ వాళ్ళు ఏం మాట్లాడితే మేము అది మాట్లాడాలని, మేము వారికి చేదోడు వాదోడుగా ఉండాలని, ఇద్దరం కలిసే ముందుకు నడుద్దాం, ఈ ప్రభుత్వాన్ని, ఈ ప్రభుత్వ పాలసీ విధానాలను అడ్డుకోవాలని, కాంగ్రెస్ ప్రభుత్వం చేసే ప్రతి పనినే వ్యతిరేకించాలని మీ ఆలోచన విధానం బీజేపీ, బీఆర్ఎస్ ఇద్దరు కలిసి పనిచేస్తూ ఉన్నారు.